సెక్షన్ ఏంటో చెప్పండి.
326. అమ్మా, ఇప్పుడు వాళ్ళు అడుగుతారు, దానికి సరిగ్గా సమాధానం చెప్పండి.
ఒరేయ్, 326 అంట. కేసు నంబర్ మర్చిపోకు, 326.
వాళ్ళు మీకు బంధువులని చెప్పండి.
ఇది ముందే చెప్పుంటే నేను ఏదో ఒకటి చెప్పేవాడిని కదా.
Cause driving charge, case posted to 14/12. Okay కదా? నెక్స్ట్ హీరింగ్కి కరెక్ట్గా రావాలి, సరేనా?
నెక్స్ట్.
వాడి గురించి నాకు తెలుసు, నాకంటే బాగా నీకు తెలుసు. వాడు తప్పకుండా తిరిగొస్తాడు.
అక్కడ నిలుచున్న నిరపరాధి అయిన అభిలాష్ శశిధరన్ని అతి భయంకరమైన ఆయుధం కొబ్బరి కొమ్మతో కొట్టారు. వాడిని పరిగెత్తనివ్వకుండా అడ్డుకుని కొట్టడంతో వాడి పన్ను ఒకటి ఊడిపోయింది. ఆ కుర్రోడు పరిగెత్తలేనంత పరిస్థితిలో ఆవిడ ఆ అబ్బాయి యొక్క మరణానికి కూడా కారణం అవుతారన్నందువల్ల ప్రతికెదురుగా IPC 214B, 323, 324, 326, 341 ఈ సెక్షన్ల ప్రకారం నేరం చేసినట్టు తెలుస్తోంది.
ఇదొక కొబ్బరికాయ కేసా?
ఎస్ సార్, నేనే డీల్ చేస్తున్నా.
ఏమా, మీరేమైనా నేరం చేశారా? ఈ వయసైన కాలంలో మీకు ఇదంతా అవసరమా? Inform CW.
ఏంట్రా, నేను పనిచేస్తున్నానని నీకు కనిపించట్లేదా?
ఏదో ఒకటి చేయొచ్చు కదా. ప్లీజ్ మాకు హెల్ప్ చేయండి అక్క. అన్నా,
2008 తర్వాత వచ్చిన కేసులన్నీ ఎర్నాకుళం కోర్టుకి మార్చేశారు. ఇప్పుడు అక్కడే కేసు జరుగుతుంది.
సీసీ నెంబర్ కాస్త చూసి చెప్పండి సార్.
మీరు దీన్ని చూడండి.
అన్నా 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 అన్నా, నాకేదో ఒకటి చేయండి అన్నా.
ఏమంటున్నావు నువ్వు?
అక్క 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 ప్లీజ్ అక్క.
వెళ్ళి ఏంటో చెప్పవయ్యా. 10-15 కేసున్నాయి వకీలు. చాలా టైం పడుతుంది, చాలా టైం పడుతుంది,
టైం పడుతుందంటే ఎంత టైం పడుతుంది?
టైం అవుతుందంటే టైం అవుతుంది. ఈ ఫైల్ అన్నింటినీ మళ్ళీ తిరిగి చూడాలి, పోస్ట్ చేయాలి వాటిల్ని. తర్వాత వాటికి కాస్త టైం పడుతుందయ్యా.
చాలా టైం పడుతుంది వకీలు, టైం పడుతుంది, టైం పడుతుంది.
అది సరే,
ఆ ఫైల్ తెచ్చాను.
టైం పడుతుందంటమ్మా,
అయిపోతుందనే అనుకుంటాను.
చాలా టైం పడుతుంది.
ఆ ఫైల్ తీయండి.
అయిపోతుంది.
ఇప్పుడు ఈ సోడాలు అవసరమా?
ఇక్కడే ఉంటారు.
సర్లే సర్లే వెళ్ళు.
ఎవరయ్యా ఇక్కడ శశిధరన్?
ఆ?
ఏంటి సార్?
ఆయనకు ఒక సమన్స్ వచ్చింది.
డెడ్ బాడీకా? అది సరేలే.
ఆయనకి ఏం జరిగింది?
అది ఏమిటంటే సార్, ఫుల్ టైం మందులోనే ఉంటాడు. పైనుండి తలకిందలుగా కింద పడ్డాడండి.
ఎందుకు అనవసరంగా మాట్లాడతావు సార్?
ఓ
అటాక్ వచ్చి పోయాడు సార్.
ఏ మందు కొడితే అటాక్ రాదంటావా?
నువ్వు మూసుకుని ఉంచా చాలు.
అతను ఇస్తానంటాడు కదా, వెళ్ళేమని.
ఈ సంసారాన్ని ఎలా ఏడ్చను? ఈ పిల్లలకి నేను ఏ సమాధానం చెప్పను?
సరే, నేను తర్వాత వచ్చి మీట్ అవుతానులే.
మీరిద్దరూ రండి, మీరు రండి.
ఇతన్ని కాల్చకండిరా.
అది కాదులేమ్మా, తీసుకువెళ్ళి బయట పెడతాను.
ఎలా బ్రతికిన మనిషిని ఎలా తీసుకెళ్తున్నారో చూడండి.
దేవుడా, ఏం చేయాలి?
సార్, మన కేసుని ఇప్పుడు పిలుస్తారు.
మన కేసేనా?
ఇప్పుడు పిలుస్తారు.
అమ్మా, మన కేసు వచ్చింది, రండి.
సార్, వచ్చేయండి.
నా జూనియర్ విష్ణు.
నమస్తే అమ్మా. అమ్మా అమ్మా అమ్మా, రండి రండి.
విష్ణు, అమ్మని తీసుకురా.
అవును, ఈరోజు ఎలాగైనా అవగొట్టేయాలి.
సరేలే.
సౌదీ సౌదీ అని చెప్పావు అంటే ఎర్నాకుళంలో కూడా స్థలం ఉందా? సౌదీ అని చెప్పి
యువరానర్, తోపంపట్టి పక్కన ఒక చోటు పేరు సార్ అది.
ఆ వంతెన దాటా అక్కడ ఈ వెళ్ళకాన్ని అని చెప్పావు. కొబ్బరికాయలాగా చిన్నదిగా ఉండే చిన్న సైజులో ఉంటుంది అదే కదా?
యువరానర్, మా ఊర్లో దాన్ని కొచ్చక్క అనే పిలుస్తుంటారు.
ఓ, తూర్పు సైడ్ని కొచ్చింగానే అంటారు.
కొచ్చంగా. కొచ్చంగానే పిలుస్తాం.
ఎందుకని ఈ కేసులో ఇంత డిలే చేశారు? ఇంతకే కేసేమన్నారు?
మధ్యలో ఫైల్ కనిపించలేదు యువరానర్.
అవునవును.